హాయ్ అండి, అందరూ ఎలాగున్నారని, అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఏం లేదండి, నెయ్యి అనేది ఇంట్లోనే ఎలా తయారు చేయాలనేది విధానం చెప్తానండి. తెలిసే ఉంటుందండి ప్రతి ఒక్కరికి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుద్దని చేయడమేనండి ఈ వీడియో. ఏం లేదండి, పాలు అనేది ప్రతి వాళ్ళ ఇంట్లో ఉంటాయి కదండి. ఆ పాల మీద మేగడ అనేది మనం ఒక 15 రోజులు అలాగా ఒక ప్లాస్టిక్ డబ్బాల్లో స్టోర్ చేసుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఆ ఫ్రిడ్జ్లో పెట్టింది బయటికి తీసి నెయ్యి చేస్తాం అనగానే ఒక 30 మినిట్స్ ముందు పెట్టేసుకుని అది చాలా గడ్డలన్నీ కరిగాక మిక్సీ పట్టేసి దాన్ని మిక్సీ పట్టిన వెన్నని ఒక స్టీల్ దాంట్లో పెట్టుకుని ఆ స్టీల్ గిన్నెని మనం గ్యాస్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి అలా మరగనిచ్చి నెయ్యి స్మెల్ రాగానే నెయ్యి అలా మరుగుతూ ఉంటుందండి. ఆ మరిగిన దాన్ని నెయ్యి స్మెల్ రాగానే స్టవ్ ఆపేసి చల్లారాక ఒక గాజు సీసాలో స్టోర్ చేసేసుకుంటే మంచిగా ఉంటుందండి. మన చేతులతో చేసింది కాబట్టి మన పిల్లలకి వేసి పెట్టిన ఆరోగ్యంగా ఉంటుంది, మనకి మనశ్శాంతిగా ఉంటుంది, మన పిల్లలకి మన చేతితో పెట్టామని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చితే.